అండి అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈ చౌకర్ కొన్ చౌకాస్ కొంటే అరవంకి ఫ్రీ, బంగారమే, నిజమే, నమ్మరా? అయితే పూర్తి వీడియో చూసేయండి, మీకు తెలుస్తుంది. ముందుగా బంగారం కొనాలంటే బంగారానికి షోరూమ్కి అయితే రావాలి. అది మన mukunda jewellers అని బల్లగుద్ది మరి చెప్తాను. ఎందుకు అంటారా? మన Mukunda Jewellers విఏ చాలా తక్కువ అండి, two to twelve percent, twelve percent highest, అంతకుమించి లేదు. Making charges zero. మీకు నచ్చిన ఐటమ్ ఎక్కడైనా కనిపించినా మాకు ఈ విధంగా తయారు చేయాలండి అన్నా కానీ మేకింగ్ ఛార్జెస్ తీసుకోరు. Making charges zero. అలాగే ఇక్కడ స్కీమ్స్ వెయ్యి రూపాయల నుంచి కట్టుకోవచ్చు, వన్ మంత్ బోనస్ వస్తుంది, తరుగు మంజూరు లేకుండా బంగారం కొనుక్కోవచ్చు. అలాగే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మన షోరూమ్స్ వచ్చేసి Kukatpally Hyderabad, kothapet Hyderabad, Khammamలో ఉందండి. ఒకవేళ షోరూమ్కి మీరు రాలేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అందుకనే బంగారం లాంటి షోరూమ్ అనేది అంటున్నాను. సో అసలు విషయానికి వద్దాం. ఈ చౌకాస్ కొంటే అసలుకే బంగారం చాలా రేట్ ఎక్కువ అనుకుంటున్నాం కదా, ఈ చౌకాస్ కొంటే మరి అరవంకి ఎలా ఫ్రీగా వస్తుంది అనుకుంటారా? అయితే ఈ విషయం గురించి మనకి సుమతి గారు చెప్తారు, రండి. హలో అండి, ఎలా ఉన్నారు?
బాగున్నా సార్.
బాగున్నానండి, నేను కూడా చాలా బాగున్నాను. సార్ కొంచెం లైట్ వేస్తారా? Thank you అండి కెమెరామెన్ గారు. సో అది రావట్లేదా? లైటింగ్ సరిపోతుందా అండి? సో అయితే ఒకసారి రండి, వీటి గురించి ఒకసారి వీటిని అంతా లుక్ వేద్దాం. ఒకసారి వీటి గురించి చెప్తారండి.
తప్పకుండా. ఇది వచ్చేసి మనకి two in one purpose use అవుతుంది సార్. నెక్లెస్ కము హ్యాండ్కి వస్తుంది అనమాట.
అందుకే ఒకటి ఫ్రీ అన్నమాట, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నమాట. ఒకసారి చూద్దాం. చూడండి, మెడకి వేసుకుంటే మనకి చౌకా స్టైల్ వచ్చేస్తుంది,
ఇలా వచ్చేసి చౌకర్ స్టైల్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా వచ్చేసి మనకి హ్యాండ్కి వచ్చేస్తుంది.
హ్యాండ్కి వచ్చేస్తుంది. So two in purpose use చేసుకోవచ్చు.
Two in one వస్తుంది అనమాట. బాజుబందీ స్టైల్ వస్తుంది మనకి.
ఓకే, బాజాబంది
ఇది వచ్చేసరికి మనకి ట్వంటీ నైన్ గ్రామ్స్ అలా వస్తుంది సార్ వెయిట్ కూడా.
ట్వంటీ నైన్ గ్రామ్సేనా ఇది?
పచ్చి వర్క్లో వస్తుంది. Twenty nine grams with ruby emerald, కింద వచ్చేసి మనకి ముత్యాల కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
చిన్నపిల్లలకి చౌకర్ కానీ అలా పెట్టడానికి ట్వంటీ నైన్ గ్రామ్స్ వచ్చేస్తుంది సార్.
ఎంత ఉంది వెయిట్? ఎంత ఉందండి ఇది? ట్వంటీ నైన్ గ్రామ్స్ అనమాట.
యా, సేమ్ అదే స్టైల్లోనే ఇది కూడా మనకి సిక్స్టీన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది సార్ ముత్యాలతోని.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేద్దాం. పదహారు గ్రాముల్లోనే వచ్చేస్తుందా?
చాలా లైట్ వెయిట్ వస్తుంది అనమాట. నక్షి ప్యాటర్న్లో వచ్చేస్తుంది. మిడిల్ వచ్చేసి అమ్మవారు, టూ సైడ్స్ వచ్చేసి మనకి పికాక్ అనేది హైలైట్ అవుతుంది. కింద వచ్చేసి మనకి రైస్ బీడ్స్ వస్తాయి అనమాట.
ఓకే
Rice pearls rice pearls plus emerald beads వస్తాయి.
okay, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అదెంత వెయిట్ ఉందండి?
సిక్స్టీన్ గ్రామ్స్లోనే వస్తుంది సార్, పదహారు గ్రాముల్లోనే వచ్చేస్తుంది అనమాట.
పదహారు గ్రాముల్లోనే. వావ్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి
ఇది ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్గా మనకి ముత్యాలతో వస్తుంది. మిడిల్ వచ్చేసి మనకి అమ్మవారు అనేది పెండెంట్ వస్తుంది అనమాట. సో దీని వెయిట్ వచ్చేసరికి మనకి ఓన్లీ సిక్స్ గ్రామ్స్లో వస్తుంది సార్, ఆరు గ్రాములు.
వావ్, సిక్స్ గ్రామ్స్, కేవలం ఆరు గ్రాముల్లోనే చూడండి.
ఇది వచ్చేసరికి మనకి పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుంది.
Okay
మిడిల్ వచ్చేసి రామ్ పరివార్ టైప్ వస్తుంది సార్. కింద వచ్చేసి ముత్యాలు అనేసి రూబీ బీడ్స్ అనేది, రూబీ బీడ్స్ కానీ రూబీ ఎమరాల్డ్ బీడ్స్ కానీ మనకి ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట.
okay, wow,
two sides వచ్చేసి మనకి పెండెంట్తో వచ్చేస్తుంది. మొత్తము ఈ చైన్స్ కూడా మనకి స్టోన్తో వస్తుంది సార్, Scissor stone వస్తుంది అనమాట.
super. ఎంత వెయిట్ ఉందండి అది?
దీని వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది sir.
Twenty nine grams. Okay, next
ఇది కూడా మనకి ముత్యాల కాంబినేషన్, మిడిల్ వచ్చేసి మనకి నక్షి ప్యాటర్న్లో వచ్చేస్తుంది సార్. నక్షి బాల్స్ వస్తాయి అనమాట మిడిల్లోని.
ఓకే
మిడిల్ వచ్చేసి అమ్మవారి అనేది హైలైట్ అవుతుంది.
okay
కింద వచ్చేసి రూబీ బీడ్స్ అనేది వస్తాయి అనమాట.
ఓకే
చిన్న చిన్న పర్ల్స్తోని రూబీ బీడ్స్ వచ్చేస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది సార్.
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అద్దరిపోయిందండి అసలు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసి నక్షి ప్యాటర్న్లో వచ్చేస్తుంది సార్. మొత్తం పోటా బీడ్స్ ఆనెక్స్ మిక్సింగ్తో వస్తుంది అనమాట.
ఓకే
మరి కంప్లీట్గా మనకి వితౌట్ లక్ష్మీదేవి వస్తుంది అనమాట. ఓన్లీ పీకాక్ ఒక్కటే వస్తుంది అన్నట్టు.
ఓకే సో
ఓకేనా? ఇది వచ్చేసి ఆనెక్స్ మిక్సింగ్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మనకి పద్దెనిమిది గ్రాముల్లోనే వచ్చేస్తుంది సార్.
పద్దెనిమిది గ్రాముల్లో.
అవును సార్.
వావ్, నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి కదండి. ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో నెంబర్కి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, వాట్సాప్ ద్వారా మీరు పంపించేసి. సో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. mukunda jewellers khammam ఛానల్లో మీరున్నారు. mukunda jewellers Kothapeta videos చూడాలనుకుంటే Mukunda jewellers Kothapeta YouTube channel subscribe చేసుకోండి. Thank you.